పాపం పేద బీసీ మహిళలు ఉన్నారే, వాళ్ళకి కుట్టు మిషన్లు ఇస్తామని చెప్పి అదొక పెద్ద కుంభకోణం, నూట అరవై ఏడు కోట్ల కుంభకోణం జరిగింది దాంట్లో. సో మీకు తెలుసుంటది, లక్ష మంది బీసీ మహిళలకి ఒక్కొక్కరికి ఇరవై మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుందన్న అని చెప్పి రెండు వందల ముప్పై కోట్లకు టెండర్లను పిలిచారు. లక్ష మందికి ఇరవై మూడు వేల రూపాయలు. కానీ వాళ్ళకి ఏమి ఇస్తున్నారండి? ఒక మిషన్ ఇస్తున్నారు. ఆ మిషన్ కాస్ట్ ఎంత? నాలుగు వేల మూడు వందల రూపాయలు. వాళ్ళకి కుట్టు నేర్పించాలంట, ఒక నెల రోజుల ట్రైనింగ్, దానికి ఎంత అవుతుంది? మూడు వేల రూపాయలు అవుతుంది. నాలుగు వేల మూడు వందల మిషను, మూడు వేల రూపాయల ట్రైనింగ్కి ఏడు వేల మూడు వందల రూపాయలు. లక్ష మందికి ఎంత అయింది? డెబ్బై మూడు కోట్లు అయింది. కానీ మీరు టెండర్ ఎంతకు పిలిచారు? రెండు వందల ముప్పై కోట్లకు టెండర్ పిలిచారు. ఎంత వేరియేషన్ వచ్చింది? నూట అరవై ఏడు కోట్ల వేరియేషన్ వచ్చింది. అవసరమా బీసీ మహిళల్ని వాళ్ళకి కుట్టు మిషన్లు ఇస్తానని చెప్పి నూట అరవై ఏడు కోట్లు అక్కడ స్కామ్ జరగాలనా? నెక్స్ట్ ఇంకొకటి కూడా, బీసీ కార్పొరేషన్ లోన్స్ నాలుగు వేల కోట్ల దాకా దాంట్లో అక్కడ ఇస్తామని చెప్పినారు. మీరు గమనించుకోండి, ఆ తెలుగుదేశం పార్టీలో పనిచేసే నాయకులు ఎవరన్నా కార్యకర్తలకు ఎవరికైనా ఇచ్చుకుంటున్నారేమో కానీ పేద ప్రజల నుంచి మీరు ట్రాన్స్పరెంట్గా వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్స్ తీసుకొని ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో, ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పథకాలు మీరు అందరూ కూడా చూసుంటారు. కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ట్రాన్స్పరెంట్గా నాయకులను పక్కన పెట్టించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే మీరు ఈరోజు బీసీ కార్పొరేషన్ లోన్స్ ఇస్తే ఎక్కడిచ్చినారు, ఎవరికి ఇచ్చినారు, ఎంత ట్రాన్స్పరెంట్గా ఇచ్చినారు చెప్పగలరా? ఒక్కడైనా కూడా టీడీపీ దగ్గర మీ దగ్గర పనిచేసే వాళ్ళకి ఇచ్చినారు కానీ వేరే వాళ్ళకి ఇచ్చినట్టుగా మీరు చూపించగలరా? అలానే ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ వచ్చిండే, మైనార్టీ కార్పొరేషన్ లోన్స్ వచ్చిండే, వీటన్నింటిలో కూడా మీరు చేసేదేంటి? ఒక ట్రాన్స్పరెన్సీ లేదు. మీకు ఇష్ట ప్రకారం మీరు మీ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తల నాయకులకు ఇచ్చుకుంటా ప్రతి దాంట్లో కూడా స్కామ్, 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 స్కామ్.